Welcome to seven news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ నాటికి బందర్ పోర్టు నిర్మాణం పూర్తి చేస్తాం, సీఎం చంద్రబాబు హామీ.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్ సమావేశం. ఏఆర్ డైరీ టెండర్లో తిరకాసులెన్నో, ఆనం వెంకటరమణారెడ్డి.
రెండు వేల ఇరవై ఐదు నాటికి బందర్ పోర్టు నిర్మాణం పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. పోర్టు పనుల పురోగతిపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోర్టు పనులను పరిశీలించిన అనంతరం సీఎం మీడియాతో మాట్లాడారు. అమరావతికి అనుసంధానంగా ఉండే పోర్టు ఇదేనని, రాజధాని పోర్టుగా దీన్ని అభివృద్ధి చేస్తామన్నారు. పరిశ్రమలకు కూడా ఇక్కడ అవకాశం ఇస్తే ఎగుమతులు పెరుగుతాయన్నారు. మచిలీపట్నం అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. గతంలో ఈ ప్రాజెక్టును ప్రారంభించి మొదలుపెట్టి పనులను గత పాలకులు నిలిపివేసినట్లు చెప్పారు. ఈసారి బందరు పోర్టు పనులు పూర్తి చేసి చూపుతామన్నారు.
అనుసంధాన పరిశ్రమలు ఏమన్నా వచ్చాయండి సార్ దీంతో పాటు?
నిమ్మకూరు వచ్చాను పీపీపీ అన్నారు.
ఏది
నిమ్మకూరు పీపీపీ పీ ఫోర్ నిమ్మకూరు
పీ ఫోర్ అది కూడా వర్కౌట్ చేస్తున్నా. ఆ ఊరిని ఇప్పుడు టేకప్ చేస్తాం. ఫస్ట్ ఫేజ్లో ఆ ఊరిని టేకప్ చేసి మళ్ళీ రాష్ట్రం అంతా కూడా చేస్తాం. జనవరికి దీనికి లాంచ్ చేస్తాం ప్రోగ్రామ్ని. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద నిమ్మ నిమ్మకూరు ఫస్ట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేస్తాం.
Sir, ancillary industries project
ఇప్పుడు నాలుగు బర్తులు ఉంది, అవే కంటిన్యూ అవుతాయి. ఏదైతే ఎస్టిమేట్స్ కూడా ఉన్నాయి, ఇప్పుడు పెంచాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. ఎనివే నేను రివ్యూ చేస్తాను.
sir ancillary industries what about పోర్టుకు అనుసంధాన పరిశ్రమ?
పోర్టుకు అనుసంధానంగా పరిశ్రమలు రావాలి, ఏమేమి రాగలుగుతాయని చూస్తాం. ఇప్పుడే బీపీసీఎల్ కూడా ప్రపోజల్స్ పెట్టాం, వాళ్ళు కూడా రిపోర్ట్ ఇవ్వాలి. ఆ రిపోర్ట్ వస్తే క్లారిటీ వస్తుంది. ఒకవేళ వాళ్ళు వస్తే యాంకర్ ఇండస్ట్రీ కింద ఇమీడియట్గా పికప్ అవుతుంది. ఒకవేళ ప్రత్యామ్నాయంగా ఇంకా ఏం చేయాలో అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం.
ల్యాండ్ సరిపోతుందా? సఫిషియంట్ ల్యాండ్ ఏమన్నా?
అంటే ఇంకా అవసరమైతే ల్యాండ్ అక్వైర్ చేసుకునే అవకాశం ఉంటే అవన్నీ చేసుకుంటాం. ఏమేం కావాలో అన్ని విధాలా ప్లాన్ చేస్తాం.
గతంలో మూడా గతంలో మూడా చైర్మన్గా ఉన్నప్పుడు వ్యాస్ గారు చేశారు.
ఇండస్ట్రియలైజేషన్ చాలా అవసరం.
వాళ్ళ తర్వాత రెస్టారెంట్
అందుకని ఇప్పుడు ఏంటంటే మెయిన్గా ముందు పోర్ట్ వస్తే చాలా ఇదవుతుంది. ఇప్పుడే మీరు చూసారు నేషనల్ హైవే వచ్చింది, దానివల్ల ఈజీ అయింది. రేపు రాబోయే రేపల్లె వరకు రైల్వే లైన్ కూడా వస్తే కనెక్టివిటీ ఈజీ అవుతుంది. ఈ విధంగా అన్నీ కూడా మచిలీపట్నాన్ని కనెక్ట్ చేస్తూ మనం ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. సిక్స్ లేన్ అవసరమైతే ఇంక అన్నీ సిక్స్ కాకపోతే ఎయిట్ కూడా అవుతుంది.
అవుతుంది సార్. మీ పక్కన ఎంపీ గారు
రేపు పోర్ట్ ఇవన్నీ బాగా వస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి.
సార్ మీ పక్కన ఎంపీ గారు ఉన్నారు. భోగరాజు పట్టాభి సీతారావు గారి భవనం కోసం వారు
మీరు గతంలో కూడా దీన్ని మాట్లాడారు
మాట్లాడారు.
అది కూడా వర్కౌట్ చేద్దాం.
అది కొంచెం మళ్ళీ మూలన పడింది.
ఓకే, చేద్దాం.
ఆ స్థలం కూడా మూలన పడింది.
అదొకసారి తీసుకుని మాట్లాడు.
ఇంకో స్మాల్ క్వశ్చన్, వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇక్కడ మన పోర్టు పోలీసు ల్యాండ్ ఒకటి తీసుకుని ఆ, ఇది కట్టేశారు సార్ వాళ్ళ ఆఫీసు. అది ఇంతవరకు ప్రతి చోట కట్టేశారు అట్లా టూ ఏకర్స్ తీసుకుని. అవి ల్యాండ్లు కింద నిరుపయోగంగా ఉండే వాటి పరిస్థితి what about that sir? అవి అసలు ఏ విధమైన ఎస్టిమేట్ కాస్ట్ వేసుకుని వాళ్ళ దగ్గర కట్టేసేసారు ఎవరో private contractor. Proposal government దగ్గర నుంచి ఏమన్నా అసలు దాని గురించి ఏమన్నా అసలు ఇది మీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారా లేదా? మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చింది, ఎవరు పర్మిషన్ ఇచ్చారు? Who gives the permission to construct?
మీరు ఇప్పుడు మాట్లాడలే కదా,
Sir అడిగాం సార్, ఆయన్ని అడిగి అడిగాం సార్. సార్ మీ ఒపీనియన్ అడుగుతాను sir, because I'm national media, because I I don't care about
అప్పుడంతా మీరంతా గమ్మునున్నారు. అన్నీ సరే, మిమ్మల్ని కూడా మాట్లాడనే లేదు, మీరు కూడా ఇంట్లో నుంచి బయట రాలేదు. అందరి మీద
లేదండి, వచ్చామండి.
sir. అది మనం మనం ఏదైనా సద్వినియోగం
ఆంధ్రజ్యోతి పక్షాన వచ్చామండి.
మీరు మీరు అప్పటి నుంచి వచ్చి ఉంటే అంత
చేసుకుంటే బాగుంటుంది సార్.
ఆంధ్రజ్యోతి పక్షాన వచ్చాం.
నన్ను అంత పోరాడు ఉంటే మీరు ఆపారా? ఆపలేకపోయాం కదా. మీరు కూడా దాన్ని ఏం చేయాలో డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. ఏమ్మా కాదు, దీనికోసం కాదు. ఆ రోజు అందరం పోరాడాం, మీరు పోరాడారు, మేము కూడా పోరాడాం, అదే అన్నీ పోరాడాం.
అరెస్ట్ చేశారు.
తప్పకుండా అది కూడా నేను ఓపెన్ మైండ్తో ఉన్నాను, నేను తెప్పిస్తాను, ఇన్ఫర్మేషన్ తెప్పిస్తాను. ఆ బిల్డింగ్స్ ఎట్లా కట్టారు అవన్నీ కూడా తెప్పించి ఏం చేయాలో చూస్తాను.
సార్ అది మనం ఏదైనా వేరే అంబేద్కర్ భవన్ ఎటువంటి గవర్నమెంట్ సైడ్ ఉపయోగించుకోవచ్చు సార్, డిస్మాండిల్ చేయకోకుండా.
నేను డెఫినెట్గా నేను మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఇది ప్రజల ఆస్తుల్ని ఇష్టానుసారంగా దోచే పరిస్థితికి వచ్చారు, కరెక్ట్ కాదు. ఏం చేయాలో నేను చేస్తాను.
సార్ ఇది hundred years above this college.
దీనికి నేను చెప్పాను, చాలా one of the best college ఇది, ఇది కాపాడుకోవాలి.
ఇప్పుడు దీన్ని మీరు ఏదో ఒకటి చేయాలి.
ఇది తక్షణమే నేషనలైజ్ చేస్తాం, రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకుంటాం.
Nationalise
తీసేసుకొని దీన్ని ఏ విధంగా ముందు తీసుకుపోవాలో తీసుకెళ్తాం. నేషనలైజ్ కూడా కాదు, ప్రైవేట్ కాలేజీ కూడా కాదు, ఇది ఇది గవర్నమెంట్ సొత్తే, ఇది ఎండోమెంట్లో ఉంది.
endowment endowment
దేవాలయం.
మళ్ళా స్టేట్ తీసుకుంటాం, మొత్తం డెవలప్ చేస్తాం. ఏవైతే బినామీ ఉన్నారో అందరినీ కూడా తీసేస్తాం, ప్రక్షాళన చేస్తాం. మళ్ళీ పూర్వ వైభవం తేవడానికి గుర్తుండే విధంగా దీన్ని డెవలప్ చేస్తాం. ఓకే, ఎండోమెంట్ కాబట్టి తీసేసుకుంటాం, ఇమీడియట్ తీసేసుకుంటాం. Thank you.
Srikakulam జిల్లా పాతపట్నంలో ప్రధానమంత్రి జన్మాన్ వసతి గృహానికి కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. భోగాపురం విమానాశ్రయ నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. శ్రీకాకుళం జిల్లాలో కూడా ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలిపారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన జడ్పీటీసీలు నాయకులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్ సమావేశం.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో శ్రీ కుంకుళ్ళమ్మ అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పన్నెండు వరకు పది రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాలలో మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు అమ్మవారికి హారతులు పట్టి ఉత్సవాలను ప్రారంభించారు. భక్తులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు.
జై కుంకులమ్మ తల్లికి జై, కుంకులమ్మ తల్లికి జై, కుంకులమ్మ తల్లికి జై, బోలో మహారాజ్ఞికి. ఓం శాంతి శాంతి శాంతి.
మాత్రే నమః. వామే శూలకపాల పాశమితరే ఖడ్గం కరం డిండిమం బిభ్రాణం కరపంకజైః త్రినయనాం నాగాష్టభూషాన్వితాం నానాకోటి యుగాంత సూర్య సదృశ్యం నాసోజ్వలద్భూషణాం రక్తాలంబిత హేమకుండలధరాం శ్రీ రేణుకామాశ్రయే. శ్రీ కుంకుళ్ళమమ్మవారు ద్వారకాతిరుమల గ్రామం మొదట్లో కుంకుడు చెట్టులో స్వయంభువుగా ఆవిర్భవించి పిలిచినంతనే పలికే చల్లని తల్లిగా భక్తుల చేత కొనియాడబడుతున్నారు. ఈ అమ్మవారు ద్వారకాతిరుమల వచ్చిన ప్రతి భక్తులు కూడా స్వామిని అనగా వెంకటేశ్వర స్వామి దర్శించుకున్న తర్వాత తిరుగు ప్రయాణంలో అమ్మవారిని దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా దర్శనం చేసుకుంటే ప్రయాణంలో కష్టనష్టాలు కానీ ప్రమాదాలు కానీ ఉండవని భక్తుల విశ్వాసం. ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు దేవీ నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ రోజు అమ్మవారు మొదటి రోజు బాలాత్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకుంటే వివాహం కాని వారికి వివాహం కానీ, సంతానం లేని వారికి సంతానం కానీ కలుగుతుంది. అందువలన భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు.
విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ వారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు నేటి నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. కొండ కిందనున్న వినాయకుడి ఆలయం వరకు క్యూ లైన్ ఉండటంతో భక్తులకు త్వరగా దర్శనం కల్పించేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అమ్మవారికి ముంబైకి చెందిన సౌరభ్ గౌర్ అనే భక్తుడు బంగారం వజ్రాలతో తయారు చేసిన కిరీటాన్ని అమ్మవారికి కానుకగా అందజేశారు. సుమారు మూడు కోట్ల ఖర్చుతో ఈ వజ్రాన్ని కిరీటాన్ని తయారు చేయించినట్లు సమాచారం. రేపు వజ్ర కిరీటానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అమ్మవారు ఈ కిరీటాన్ని ధరించి భక్తులకు దర్శనమివ్వనున్నారు. అలాగే కడపకు చెందిన సీఎం రాజేష్ అనే భక్తుడు అమ్మవారికి సూర్య చంద్ర ఆభరణాలు అందజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా కండవల్లికి చెందిన సూర్యకుమారి అనే భక్తురాలు అమ్మవారికి వజ్రాలతో పొదిగిన ముక్కుపుడక, నత్తు, బులకి కర్ణాభరణాలను అందజేశారు.
బంగారు వజ్రాల కిరీటాన్ని బహూకరించారు. అయితే
అందరికీ కూడా ఈ వజ్రాల కిరీటంతో అమ్మవారి దర్శనం ఇవ్వడం అనేది చాలా యోగం. ఇది అందరికీ కూడా శుభంగా ఉంటుంది. అలాగే సూర్యచంద్రుడు సీఎం రాజేష్ గారు ప్రత్యేకించి సూర్యచంద్రుడి అమ్మవారికి వజ్రాలతోటి తయారు చేయించడం జరిగింది.
రెండు వేల ఇరవై మూడులో నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు ఉన్న కేజీ నెయ్యి రేటు రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల ఇరవై రూపాయలు ఎలా అయింది? ఒక్క సంవత్సరంలో నెయ్యి రేటు యాభై ఐదు శాతం తగ్గుతుందా? తక్కువ రేటుకు నాణ్యమైన నెయ్యి సరఫరా ఎలా సాధ్యం? వైవి సుబ్బారెడ్డి హయాంలో కిలో నెయ్యి నాలుగు వందల తొంభై ఆరుకు కొన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో కిలో నెయ్యి మూడు వందల ఇరవైకి కొన్నారు అని ఆనం వెంకటరెడ్డి ప్రశ్నించారు.
వైవి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు నాలుగు వందల రెండు వందల ఇరవై మూడులో మార్చ్ నాలుగు వందల తొంభై ఆరు రూపాయలకి మల్ Ganga milk and agro products అనే ఒక కంపెనీకి టెండర్ ఇచ్చింది. ఎంత? నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు. ఈరోజు నేను అడుగుతున్నాను, నాలుగు వందల తొంభై ఆరు రూపాయల నుంచి ఏమాయా రెండు వందల ముప్పై రూపాయలు రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి పడిపోతుందా? ఎంత? నాలుగు వందల తొంభై ఆరు రూపాయల నుంచి నీకు రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి ఏ విధంగా ఏ విధంగా నెయ్యి రేటు తగ్గిస్తారని మేము అడుగుతున్నాం. ఏదైనా స్టాక్ మార్కెటా? పొద్దున్నే ఒక రేటు ఉండేదానికి సాయంకాలం స్టాక్ మార్కెట్ మొత్తం పడిపోయేసి ఒక వెయ్యి పాయింట్లు, ఐదు వేల పాయింట్లు, పదివేల పాయింట్లు పోయేదానికి ఏం తమాషాగా ఉందని అడుగుతున్నాం. అంటే మూడు వందల ఇరవై మొన్న ఇచ్చినదే తీసుకుంటాం. మూడు వందల ఇరవై అంటే నూట డెబ్బై ఆరు రూపాయలు కేజీకి తగ్గిస్తారా ఒక సంవత్సరంలో? Two thousand twenty three four ninety six, two thousand twenty four three hundred and twenty rupees, మూడు వందల ఇరవై రూపాయలు. అంటే యాభై ఐదు పర్సెంట్ ఒక్క సంవత్సరంలో నెయ్యి రేటు తగ్గద్దా? అక్కళ్ళారా చెల్లెళ్ళారా, మా అన్నలకు తెలియకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు మార్కెట్ పోరు కదా. మీకు చెప్పండి అమ్మా తల్లుళ్ళారా, మీరు చెప్పండి, ఒక సంవత్సరంలో నెయ్యి రేటు యాభై ఐదు పర్సెంట్ తగ్గిందా? మీరు అంగళ్ళల్లో కొనుక్కుంటున్నారు కదా నెయ్యి, ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి, ఒక్కసారి అడగండి మీ ఆత్మని, ఏమి నెయ్యి రేటు ఒక్క సంవత్సరంలో యాభై ఐదు పర్సెంట్ తగ్గిందంటే ఎక్కడి నుంచి నాణ్యత నెయ్యి వస్తుందని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. How is it possible to supply ghee when the rate has come down by fifty five percent in just a matter of one year? ఎలా కుదురుతుంది అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు అడుగుతున్నా, ఎవరు దొంగ? నాలుగు వందల తొంభై ఆరు రూపాయలకి ఇచ్చిన వైవి సుబ్బారెడ్డి మా సుబ్బుమామ, మా సుబ్బుమామ తప్పు చేశాడా? రేటు తగ్గించిన భూమా కరుణాకర్ రెడ్డి మోసం చేశాడా? ఎవరు మోసం చేశారని అడుగుతున్నా. ఒకవేళ భూమా కరుణాకర్ రెడ్డి కరెక్ట్ అయితే వైవి సుబ్బారెడ్డి వేల కో వందల కోట్ల రూపాయలు తిన్నాడని మేము అనుకోవాలా? అవునా కదా? బంధువులు, దగ్గర బంధువులు, జగన్మోహన్ రెడ్డికి right hand left hand, right hand ఏమో నాలుగు వందల తొంభై రూపాయలకి గీ సరఫరాకి చైర్మన్గా ఒప్పుకుంటుంది, లెఫ్ట్ హ్యాండ్ మూడు వందల ఇరవై రూపాయలకి ఒప్పుకుంటుంది. ఎందుకు ఒక సంవత్సరంలో అంత వ్యత్యాసం? ఇప్పుడు ఎవరు తప్పు చేశారనే విషయం బయటికి రావాలి. భూమా కరుణాకర్ రెడ్డి కరెక్టా? భూమా కరుణాకర్ రెడ్డి కరెక్టా? వైవి సుబ్బారెడ్డి కరెక్టా? ఎవరు ఇక్కడ దోపిడీ జరిగింది, ఎలా జరిగింది అనే విషయం బయటికి రావాలి. దానికనే సిట్టు వేశాం, దానికనే ఇవన్నీ బయటికి రావాలి కాబట్టే మేము సిట్టు వేశాం అని కూడా మీకు మనవి చేస్తాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట వ్యసనాలకు బానిసలై చోరీకి పాల్పడుతున్న ఇద్దరు యువకులను అరెస్టు చేసినట్లు సిఐసిహెచ్ విద్యాసాగర్ తెలిపారు.
వారి వద్ద నుంచి రెండు వందల పన్నెండు గ్రాముల బంగారం, రెండు కేజీల వెండి, ఒక టైటాన్ వాచ్ను స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. ఈ ఏడాది మే ఐదో తారీఖున కొత్తపేట మండలం బ్యాంక్ కాలనీకి చెందిన రామోసు అనురాధ తన కుటుంబ సభ్యులతో కలిసి రాజమండ్రి వెళ్లి అదే నెలలో తొమ్మిదో తారీఖున తిరిగి వచ్చింది. అయితే ఇంటికి వచ్చి చూడగా తలుపులు పగలగొట్టి బీరువాలో ఉన్న బంగారం, వెండి వస్తువులు గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించినట్లు పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు గురువారం వాడపాలెంలో దొంగతనానికి పాల్పడిన బండారు మణికంఠ, చింతపల్లి వెంకట్రాజు అనే యువకులను అరెస్టు చేసినట్టు సీఐ విద్యాసాగర్ వెల్లడించారు. వారి వద్ద నుంచి సుమారు పదమూడు లక్షల రూపాయలు విలువైన రెండు వందల పన్నెండు గ్రాముల బంగారం, రెండు కేజీల వెండి, టైటాన్ వాచ్ను స్వాధీనం చేసుకున్నామని వివరించారు. ముద్దాయిలను అరెస్టు చేయడంలో ప్రతిభ కనపరిచిన ఎస్ఐ జి సురేంద్ర, పోలీస్ సిబ్బందిని విద్యాసాగర్ అభినందించారు.
మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ మధ్య ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్న సందర్భంగా మన ఏలూరు రేంజ్ ఐజీ గారి శ్రీ మన అశోక్ కుమార్ సార్ గారి ఉత్తర్వుల వారి ఆధ్వర్యంలో మా కోనసీమ జిల్లా ఎస్పీ గారైన శ్రీ కృష్ణారావు ఐపీఎస్ గారి పర్యవేక్షణలో గత మేలో తొమ్మిదో తారీఖున కేసు నమోదు చేయబడిన ఒక కేసులో రాబడిన ఇన్ఫ సమాచారం మేరకు ఒక టీం కింద ఏర్పడి నేను, అదేవిధంగా మా కొత్తపేట ఎస్ఐ గారు సురేంద్ర గారు, అదేవిధంగా క్రైమ్ సిబ్బంది, క్రైమ్ సిఐ గారు, మా స్టాఫ్ అందరం కలిసి ఈరోజు ఉదయం పదకొండున్నర గంటలకు ఒక ఇద్దరు మనుషుల్ని వాడపాల్ వాడపాలెం వాడపాలెం దగ్గర అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి రెండు వందల ఇరవై ఏడు గ్రాముల బంగారాన్ని రికవరీ చేసి, అదేవిధంగా రెండు కేజీల వంద గ్రాముల వెండిని కూడా రికవరీ చేసి రికవరీ చేయడం జరిగింది. ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవరీ చేసాం. ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వీళ్ళు వాళ్ళ ఇంటికాడ దాసి ఈవేళ అమ్ముదామని చెప్పి బయలుదేరుతుంటే మాకు రాబడిన సమాచారం వాళ్ళ అదుపులోకి తీసుకొని ఈ గోల్డ్ ప్రాపర్టీని అదేవిధంగా ఈ వెండిని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాం. అదేవిధంగా వీళ్ళ గతంలో కూడా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఈ ముఖ్యంగా ఈ దసరా సెలవులు కాబట్టి అందరూ పండగ వాత పండగలకి వేరే ఊర్లు వెళ్తూ ఉండొచ్చు, సెలవులు కాబట్టి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క ఇంట్లో క్యాష్, బంగారం, డబ్బు ఇవన్నీ ఉన్నప్పుడు అవన్నీ లాకర్లో పెట్టుకోవడం, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడం, లేకపోతే మీరు మీరు వెళ్ళే దగ్గరికి జాగ్రత్తగా సేఫ్గా తీసుకెళ్ళటం. ఎందుకంటే వెళ్ళేటప్పుడు కూడా బస్సుల్లో, ఆటోల్లో దొంగతనాలు జరుగుతూ ఉంటున్నాయి. మన జాగ్రత్తగా, మన కష్టపడిన సొమ్ము కాబట్టి జాగ్రత్తగా వాటిని భద్రపరచుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అందరూ కూడా.
మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా వివేకానంద సేవా సమితి కృషి చేస్తుందని అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు అన్నారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో సుమారు యాభై మంది మహిళలకు పదహారు వారాల వ్యవధిలో సేవా సమితి సభ్యురాలు ఆగపు అమ్మాజీ మహిళలకు ఉచిత మగ్గం వర్క్ శిక్షణను ఇచ్చి సర్టిఫికెట్లు అందజేశారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నాయకులు జ్యోతుల పెద్దబాబు, వరుపుల సత్యవేణి, పెంటకోట మోహన్, గొల్లాజీ, పంతం పద్మనాభం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శిక్షణ పొందిన మహిళలకు నాయకుల చేతుల మీదుగా సేవా సమితి సభ్యులు సర్టిఫికెట్లు అందజేశారు.
ఈ వివేకానంద సేవా సమితి వారు ఆధ్వర్యంలో ఉచిత మగ్గం వర్క్ లింగంపర్తి గ్రామంలో సత్రపంపు ఏరియాలో యాభై మంది మహిళలకి నే- మూడు నెలల కార్యక్రమంలో నేర్పి అందరూ కూడా ఆ, ఈవేళ సర్టిఫికేట్ల కార్యక్రమం ఇవ్వటం కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరికీ కాకడం చాలా సంతోషం. అలాగే మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ వివేకానంద సేవా సమితి ఇంకా ఆ దినదినం అభివృద్ధి చెంది మంచి కార్యక్రమాలు చేస్తూ, ఇలాగే ఏదో బ్లడ్ క్యాంపు ఏంటి, అలాగే ఐ క్యాంపులు, జనరల్ మెడిసిన్ జనరల్ క్యాంపులు, అలాగే ఆ, గర్భిణీ స్త్రీలకి ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదానం, ఈ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తే ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ వివేకానంద సేవా సమితిలో మహిళలందరికీ పదహారు రోజుల్లో ఇంత మంచి వర్క్ చేయించిన, పదహారు వారాల్లోని ఇంత మంచి వర్క్ చేయించిన ఈ కార్యక్రమాలు ఇంకా ఎంతో మంది ఇంకా ఎన్నో ఉపాధి పనులు కల్పి.
ఈరోజు లింగంపర్తి గ్రామంలో వివేకానంద సేవా సమితి వారు మరి ఉచిత మహిళలకి ఉచిత ఎంబ్రాయిడింగ్ వర్క్ కార్యక్రమం గత పదహారు రోజుల నుంచి మరి అమ్మాజీ గారు ఉచితంగా క్లాసులు నిర్వహించడం జరిగింది. మరి ఉచితంగా ఈ క్లాసుల్లో మహిళలందరికీ కూడా స్వయం సేవకుగా వాళ్ళు సొంతంగా వాళ్ళ చేతితో వాళ్ళు వర్క్ నేర్చుకుంటే, ఎంబ్రాయిడరీ వర్క్ నేర్చుకునేటట్టుగా, వాళ్ళ ఇంటి దగ్గర ఉండే వాళ్ళ జీవనోపాధికి అవకాశం కలిగేటట్టుగా అమ్మాజీ మేడం గారు చేయడం జరిగింది. మరి ఈ వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ద్వారా ఈ ఈ రకమైనటువంటి కార్యక్రమం చేయడం, మహిళలందరికీ కూడా వీళ్ళు బయటకు వెళ్ళి ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్ నేర్చుకోవాలంటే ఒక్కొక్క మనిషికి నేర్చుకోవడానికి పదివేల రూపాయల వరకు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. అలాంటిది మేడం గారు వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఎంబ్రాయిడింగ్ వర్క్ పదహారు క్లాసుల్లో నేర్పించే వీళ్ళందరికీ కూడా చేయడం జరిగింది. వివేకానంద సేవా సమితి మైరాల నాగేశ్వరరావు గారు గతంలో కూడా చాలా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మెడికల్గా కూడా మండలంలో పలు పలు గ్రామాల్లో ఉచితంగా కంటి వైద్య శిబిరాలు అయ్యి నిర్వహించడం, అలాగే మహిళలకు సంబంధించి ఇలాంటి కుట్టు మిషన్ల మీద ఎంబ్రాయిడింగ్ వర్క్లు అయ్యి నేర్పించడం, ఇవన్నీ కూడా వీళ్ళు చాలా మహిళలకు ఉపాధి కలిగేటటువంటి అవకాశాలను కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది. వీళ్ళు మరిన్ని కార్యక్రమాలు ఎలాంటివి చేయాలని చెప్పేసి భవిష్యత్తులో వివేకానంద సేవా సమితి వారి నుంచి ఇంకా మంచి కార్యక్రమాలు ముందుకు కొనసాగిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ మేరకు దుర్గగుడి ఈవో రామారావు తెలిపారు. ఉత్సవాలు ముగిసే వరకు అంతరాలయ దర్శనాలు రద్దు చేశామన్నారు. ఈ పది రోజులు పది అవతారాల్లో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని దుర్గగుడి ఈవో రామారావు అన్నారు. ఈ ఏడాది లేజర్ షో, కృష్ణమ్మకు హారతి ఏర్పాటు చేశామని, ఉత్సవాలకు పదిహేను లక్షల మంది వరకు వస్తారని అంచనా వేస్తున్నట్లు ప్రకటించారు. ప్రతిరోజు తొమ్మిది గంటలకు చండీయాగం, పన్నెండో తేదీన తెప్పోత్సవం, పూర్ణాహుతి ఉంటుందని చెప్పారు దుర్గగుడి ఈవో రామారావు. విజయవాడ నగరంలోని పలు ప్రాంతాల్లో మూడు వందలు ఐదు వందల దర్శన టికెట్లు విక్రయాలు జరుగుతున్నాయన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రి కొండపై గణపతి ఆలయం దగ్గర సమాచార కేంద్రం ఏర్పాటు చేశామని, మరింత సమాచారం కోసం అందుబాటులోకి దసరా మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగు యాప్ ఉందని చెప్పారు దుర్గగుడి ఈవో రామారావు. ఈ రోజు బాల త్రిపుర సుందరిగా అమ్మవారు దర్శనమివ్వనున్నారు.
కనకదుర్గ అమ్మవారిని నవరాత్రుల్లో రెండవ రోజున ఈ రోజున గాయత్రి స్వరూపంతో దర్శించుకుంటూ ఉన్నాం. సర్వేంద్రియాణ నయనం ప్రధానం. ఇంద్రియాలన్నిట్లో నేత్రము ప్రధానం కాగా సర్వేషు గాత్రేషు శిరః ప్రధానం అన్నారు. అయితే జన్మించినటువంటి ప్రతి ప్రాణికి కూడా మనస్సు చాలా ప్రధానమైనటువంటిది. ఆ మనస్సు మనుష్య జన్మలో చాలా విశేషమైనటువంటి శక్తివంతంగా ఉంటుంది. ఆ మనస్సులో శాస్త్రంలో చెప్పబడేటువంటి నాలుగు భాగాలు ఉన్నాయి. అందులో బుద్ధి అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి భాగం. మనుష్యుడికి ఈ బుద్ధి అనేటువంటిది ఎప్పుడైతే సక్రమ స్థితిలో ప్రవర్తిస్తుందో మనుష్యుడు సర్వాభివృద్ధిని పొందుతాడు, తనకు తాను క్షేమం పొందుతాడు, ఎదుటివారి యొక్క క్షేమాన్ని కూడా పరిపూర్ణంగా సంరక్షించగలుగుతాడు. అటువంటి దివ్యమైనటువంటి బుద్ధి వృత్తులను సక్రమమైన స్థితిలో నడిపి కాపాడేటువంటి తల్లి గాయత్రీదేవి. సృష్టి ప్రారంభం నుంచి మహర్షులందరూ కూడా గాయత్రీ దేవత ఉపాసన చేశారు. వాళ్ళు మహాత్ములైనారు. ఈ లోకాన్నంతటినీ కూడా బ్రహ్మ సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగినటువంటి అనంత శక్తులు గాయత్రీదేవి అనుగ్రహంతో మహర్షులకు లభించినాయి. అటువంటి దివ్యమైనటువంటి గాయత్రీ స్వరూపంతో అమ్మవారిని మనం దర్శిస్తున్నాం. అమ్మవారు ఐదు వర్ణములు కలిగినటువంటి ముఖములతో ఉంటుంది. అంటే ఒక్కొక్క ముఖం ఒక్కొక్క
ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.